ముగ్గురు పిల్లలు నాకు. ముగ్గురు పిల్లలు పుట్టిన తర్వాత ఇంకా వాళ్ళ సంసారం బాధ్యత అంటూ నేను ధ్యానానికి రావడానికి కారణం అనారోగ్యం. ఎందుకంటే అన్నీ బాగానే ఉన్నాయి, అంతా బాగుంది, ఇంట్లో ఆస్తి ఉంది, ఐశ్వర్యం ఉంది, బంగారు లాంటి బిడ్డలు ఉన్నారు, చదువుకుంటున్నారు, పిల్లలు అందరూ బాగానే ఉంటారు. కానీ ఆరోగ్యరీత్యా నాకు రెండు కాళ్ళు మోకాళ్ళు నడవనిచ్చేవి కాదు. అంటే ఆరోగ్యరీత్యా బాగోకుండా మెట్లు అవి ఎక్కలేకపోయేదాన్ని. అలాగే నీరసంగా ఉండటం, మన పని మనం చేసుకోవటం, మళ్ళీ పడుకుని పోవటం. ఈ నిద్రపోతే ఏం చేసేవారు, మెడిసిన్కి ఎక్కువగా డాక్టర్లు రాసిస్తే ఆ మెడిసిన్ వాడడం, ఆ వాడితే నిద్రకి ఇచ్చేసేవారు, నిద్ర అది వచ్చేది కాదు. ఎందుకంటే భయం, బయటికి వెళ్తే అమ్మో భర్త ఇంకా టైం మీద రాలేదు, పిల్లలు ఇంకా టైం మీద రాలేదని భయపడేవారు అనమాట. అంటే ఎప్పుడు వస్తారు ఏంటని. ఆ విధంగా నా జీవితాన్ని గడుపుతూ అనారోగ్యం పాలులాగా చేసుకుంటూ ఇలా ఇంట్లో ఉంటుంటే మాకు గాజువాక నుంచి మా అమ్మ.